నమస్కారం. మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం.
ఈరోజు మనం ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దేవీ నవరాత్రులు ప్రారంభము, ముగింపు తేదీలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నాయో తెలుసుకుందాం. ఒక్కరోజు తేదీ, తిథి, వారం, నక్షత్రం ఏమిటో, అలాగే ఈ సంవత్సరం దేవీ నవరాత్రులు పదకొండు రోజులు ఎందుకు వచ్చాయి, పదకొండు అలంకారాలు ఏమిటో, కొత్తగా వచ్చిన కారణం ఏమిటో ఈ రోజున ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవీ నవరాత్రులు అనేవి ప్రతి సంవత్సరం శరదృతువులో ఆశ్వయుజ మాసంలో మహాలయ అమావాస్య తర్వాత మొదలై విజయదశమి వరకు తొమ్మిది రోజుల పాటు జరుపుకునే వేడుక. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా ఈ నవరాత్రులు జరుపుకుంటాం. నవరాత్రుల్లో దుర్గామాతకు తొమ్మిది రోజుల పాటు తొమ్మిది ప్రత్యేక రూపాల్లో అలంకరించి పూజిస్తారు. పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం రెండుసార్లు నవరాత్రి వేడుకలు జరుపుకుంటాం. అందులో ఒకటి చైత్ర నవరాత్రులు, రెండవది శారదీయ నవరాత్రులు. అమ్మ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు తొమ్మిది రాత్రులు అలంకరణలో పూజిస్తారు. అయితే ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందడంతో సాధారణ శరన్నవరాత్రులు పదకొండు రోజుల పాటు నిర్వహించాలని ఆలయ పండితులు సూచిస్తున్నారు. ప్రతి సంవత్సరం అమ్మవారికి పది అలంకారాలు ఉంటాయి. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అమ్మవారు పదకొండు అలంకారాల్లో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దేవి శరన్నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతాయి, పదకొండు అలంకారాలు ఏమిటో ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ చాంద్రమాన విశ్వవసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, అశ్వయుజ మాసం, శుద్ధ పాడ్యమి సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారంతో దేవీ నవరాత్రులు ప్రారంభమై అశ్వయుజ శుద్ధ దశమి తిథి అక్టోబర్ రెండు గురువారంతో ముగుస్తున్నాయి. దసరా నవరాత్రులు పదకొండు రోజులు వచ్చాయి కాబట్టి అమ్మవారు పదకొండు అవతారాలలో దర్శనమిస్తున్నారు. శరన్నవరాత్రుల్లో మొదటి రోజు సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం అశ్వయుజ శుద్ధ పాడ్యమి తిథి. ఈరోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు. త్రిపుర సుందరి దేవి శ్రీచక్రంలో మొదటి దేవత, షోడశ విద్యకు అధిష్టాన దేవత. అందుకే ఉపాసకులు త్రిపుర సుందరి దేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. ఈ రోజున రెండు నుంచి పదేళ్లలోపు బాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి కుమారి పూజ చేస్తారు. రెండవ రోజు సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం అశ్వయుజ శుద్ధ విధియ తిథి. ఈ రోజు అమ్మవారు శ్రీ గాయత్రి దేవి అలంకారంలో దర్శనమిస్తారు. వేద స్వరూపం గాయత్రి దేవి, అన్ని మంత్రాలకు మూలశక్తి గాయత్రి మంత్రం. ఐదు ముఖాలతో శంఖం, చక్ర, గద, అంకుశం ధరించి దర్శనమిస్తుంది. గాయత్రి ఉపాసనతో
మంత్రసిద్ధి, బ్రహ్మజ్ఞానం.
గాయత్రి మంత్ర జపంతో చతుర్వేద పారాయణ ఫలితం లభిస్తుంది. మూడవ రోజు సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం అశ్వయుజ శుద్ధ తదియ తిథి.
ఈరోజు అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణలో దర్శనమిస్తారు. ప్రాణకోటికి జీవనాధారం అన్నం. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. సాక్షాత్తు పరమేశ్వరుడికే భిక్ష పెట్టిన దేవత అన్నపూర్ణాదేవి. ఈ తల్లిని ధ్యానిస్తే ధనధాన్యాభివృద్ధి, ఐశ్వర్యం సిద్ధిస్తాయి. నాలుగవ రోజు సెప్టెంబర్ ఇరవై ఐదు గురువారం అశ్వయుజ శుద్ధ చవితి తిథి. ఈ రోజున అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి అలంకారంలో దర్శనం ఇవ్వనున్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కొత్తగా వచ్చిన అలంకారం. ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి తిథి అనేది వృద్ధి చెందుతుంది. ఈ దసరా శరన్నవరాత్రుల్లో పదకొండు రోజుల పాటు జరగనున్నాయి. ఇంతకు ముందు రెండు వేల పదహారు సంవత్సరంలో పదకొండు రోజుల పాటు జరిపారట. అప్పుడు కూడా తిథి అనేది వృద్ధి చెందడంతో అమ్మవారి కాత్యాయని దేవిగా అలంకరించారు. మళ్ళీ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అమ్మవారికి కాత్యాయని దేవి అలంకారం చేయనున్నారు. ఐదవ రోజు సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం అశ్వయుజ శుద్ధ చవితి తిథి. తదుపరి పంచమి తిథి. ఈ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు. అమ్మవారు సర్వమంగళకారిణి, ఐశ్వర్యప్రదాయిని, అష్టలక్ష్ముల సమిష్టి రూపమే మహాలక్ష్మి. మహాలక్ష్మిని ఉపాసిస్తే ఫలితాలు త్వరితంగా కలుగుతాయి. ఆరవ రోజు సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం అశ్వయుజ శుద్ధ పంచమి తిథి. తదుపరి షష్ఠి తిథి. ఈ రోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో దర్శనమిస్తారు. త్రిపురాంత్రయంలో లలితాదేవి రెండో శక్తి దేవి ఉపాసకురాలు. ముఖ్య దేవత చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించి భక్తులకు వరాలిస్తుంది. లలితాదేవి విద్యా స్వరూపిణి, మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. దేవి అనుగ్రహం కోసం సుహాసినులు పూజ చేయాలి. సమస్త సుఖాలు ప్రసాదించే శక్తి స్వరూపిణి లలితాదేవి. ఏడవ రోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం. ఈ రోజు తిథి అశ్వయుజ శుద్ధ షష్ఠి తిథి. తదుపరి సప్తమి తిథి. ఈ రోజు అమ్మవారు శ్రీ మహాచండీ దేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు. అమ్మవారిని పూజిస్తే మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఎనిమిదవ రోజు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం. ఈ రోజు అశ్వయుజ శుద్ధ సప్తమి తిథి. తర్వాత అష్టమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు నక్షత్రము మూల నక్షత్రం. ఈరోజు అమ్మవారు శ్రీ సరస్వతి అలంకారంలో దర్శనమిస్తారు. శరన్నవరాత్రుల్లో మూల నక్షత్రానికి చాలా విశిష్టత ఉంది. చదువుల తల్లి సరస్వతి రూపంలో దర్శనమిచ్చే రోజు బ్రహ్మ చైతన్య స్వరూపిణిగా సరస్వతిని పురాణాలు అభివర్ణిస్తాయి. త్రిశక్తి రూపాల్లో సరస్వతి మూడో శక్తి రూపం. సంగీత సాహిత్యాలకు అధిష్టాన దేవత. ఈ తల్లిని ఆరాధించడం వల్ల బుద్ధి వికాసం, విద్యాలాభం కలుగుతాయి. తొమ్మిదవ రోజు సెప్టెంబర్ ముప్పై మంగళవారం అశ్వయుజ శుద్ధ అష్టమి తిథి. ఈరోజు అమ్మవారు శ్రీ దుర్గాదేవి అలంకారంలో దుర్గ నివారించే పరాశక్తి దుర్గాదేవిగా దర్శనమిస్తుంది. ఈ అవతారంలో దుర్గముడనే రాక్షసుణ్ణి అమ్మవారు సంహరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. భవబంధాల్లో చిక్కుకున్న మానవుడిని అనుగ్రహించి మోక్షాన్ని ప్రసాదించే మాత కోటి సూర్య ప్రభాలతో వెలుగొందే అమ్మను అర్చిస్తే శత్రుపీడలు తొలగిపోతాయి, సర్వత్రా విజయం ప్రసాదిస్తుంది. పదవ రోజు అక్టోబర్ ఒకటి బుధవారం రోజు తిథి ఆశ్వయుజ శుద్ధ నవమి. ఈరోజు అమ్మవారు మహిషాసుర మర్దిని దేవి అలంకారంలో దర్శనమిస్తారు. ఈ రోజును మహర్నవమిగా జరుపుకుంటారు. సింహవాహనాన్ని అధిష్ఠించి ఆయుధాలను ధరించిన చండి సకల దేవతల అంశాలతో మహాశక్తి స్వరూపిణిగా దర్శనమిస్తుంది. ఈ తల్లిని పూజిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. మహిషాసుర మర్దిని ఆరాధన వల్ల భయాలన్నీ తొలగిపోతాయి. సర్వకార్యాల్లో విజయం సిద్ధిస్తుంది. పదకొండవ రోజు అక్టోబర్ రెండు గురువారం. ఈ రోజు తిథి అశ్వయుజ శుద్ధ దశమి తిథి. ఈ రోజు విజయదశమి పండగను జరుపుకుంటారు. అంటే దసరా పండుగను ఈరోజు జరుపుకుంటాం. ఈరోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో దర్శనం ఇవ్వనున్నారు. శరన్నవరాత్రుల్లో అమ్మవారి చివరి అలంకారం శ్రీ రాజరాజేశ్వరి అలంకారం. భువన బ్రహ్మాండాలకు ఆరాధ్య దేవత మహాత్రిపుర సుందరిగా పూజలు అందుకుంటుంది. అపరాజిత దేవిగా భక్తులు ఆరాధిస్తారు. అనంత శక్తి స్వరూపమైన శ్రీచక్రాన్ని ఈ తల్లి అధిష్టాన దేవత. లలిత సహస్రనామ పారాయణం, కుంకుమార్చన ఈ రోజు తప్పక చెయ్యాలి. తెలుసుకున్నారు కదా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శరన్నవరాత్రులు ఏ రోజున వచ్చాయో.
ఈ నవరాత్రులలో అమ్మవారిని మనసు పెట్టి భక్తి శ్రద్ధలతో పూజించి ఆమె యొక్క కృపను పొందుదాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.